Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ugadi స్పెషల్ అండి. ugadi pachadi ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఇదిగో ఫస్ట్ నేను చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను. కారం, ఉప్పు, యాపాకు పూత, బెల్లం, మామిడికాయ ముక్కలు. ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఫస్ట్ చింతపండు పులుసు తీసుకున్నాం కదా, కారం, ఉప్పు, యాపాకు పూత, కొద్ది చేదుగా, కొద్ది కారంగా, కొద్ది పులుపుగా, కొద్ది తీతీగా బాగుండిద్దండి ugadi pachadi. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేద్దాం. ఎంతో సింపుల్గా తొందరగా రెండే రెండు నిమిషాల్లో తయారైపోద్ది. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. ఇప్పుడు కలబెట్టుకుందాం మొత్తం. ఇప్పుడు బాగా కలపెట్టుకున్నాం కదా, ఎంతో టేస్టీగా ఉండే ugadi pachadi రెడీ అండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.